నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ ఎంఆర్వి సత్యనారాయణ మూర్తి గారు రచించిన గృహమే కదా స్వర్గసీమ అనే చక్కటి కథను విందామండి. ఈ కథ ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగులో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మీ అమ్మాయి మాకు నచ్చింది, మా అబ్బాయి సాకేత్ కూడా అంగీకారం తెలిపాడు. ఇక మనం ముందుకు వెళ్ళటమే తరువాయి అన్నారు వెంకట్రావు రామనాథం గారి కేసి తిరిగి. ఆయన మాటలకు రామనాథం వసంతలక్ష్మిల మొహాల్లో ఆనందం వెల్లివిరిసింది. అంతకుముందే సుధారాణి తన ఇష్టాన్ని తల్లిదండ్రులకు తెలిపింది. వసంతలక్ష్మి భర్త వైపు చూసి కళ్ళతోనే సైగ చేసింది మిగతా విషయాలు అడగమని. అయితే కట్న కానుకల గురించి ఒక మాట అనుకుంటే రామనాథం గారు నెమ్మదిగా అన్నారు. చూడండి బావగారు, మేము కట్న కానుకలకు వ్యతిరేకం. మీరు మీ అమ్మాయికి ఏం పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు. అలాగే పెళ్లిలో మా అబ్బాయికి ఖరీదైన సూట్ పెట్టాలి, పది జతల బ్రాండెడ్ బట్టలే పెట్టాలి అని మేము కోరం. పంతులు గారు చెప్పినట్టు ఏ సందర్భంలో బట్టలు పెట్టాలో అవి పెట్టండి చాలు. మీకు ఎలా వీలైతే అట్లా పెట్టండి, సంప్రదాయాన్ని పాటించండి, అది చాలు. ఏమంటారు? ఆప్యాయంగా అన్నారు వెంకట్రావు. ఆయన మాటలకు రామనాథం వసంతలక్ష్మి చాలా సంతోషించారు. మీరు అలా చేయమంటే అలా చేస్తాము, మీకెక్కడా మాట రానియం అన్నారు రామనాథం. ఇంకో విషయం బావగారు, మేము కూడా మీ అమ్మాయికి మాకు తోచిన బంగారం పెడతాము. అలాగే పంతులు గారు చెప్పినట్లు ఎన్ని పట్టు చీరలు పెట్టాలో అన్నీ పెడతాము, సరేనా? చిన్నగా నవ్వుతూ అన్నారు వెంకట్రావు. అలాగే అన్నట్లు తలూపారు రామనాథం. కళ్యాణ మండపం అద్దె, వీడియోలు, ఫోటోల ఖర్చు చెరుసగం భరించుకుందామని వెంకట్రావు చెప్పగానే ఆనందంగా ఒప్పుకున్నారు రామనాథం. తర్వాత పంతులు గారిని పిలవటం, పెళ్లి ముహూర్తం పెట్టించటం వేగంగా జరిగిపోయాయి. సాకేత సుధారాణుల పెళ్లి వైభవంగా ఏ విధమైన అలకలు ఇబ్బందులు లేకుండా జరిగింది. నూతన దంపతులు ఒక వారం రోజులు హనీమూన్కు వెళ్ళొచ్చారు. ఇద్దరు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేస్తున్నారు. రామనాథం వసంతలక్ష్మి బెంగుళూరు వెళ్ళి కూతురి కొత్త కాపురానికి కావలసినవన్నీ సమకూర్చి తిరిగి శివపురం వచ్చారు. రోజు వియ్యాల వారి మంచితనం గురించే మాట్లాడుకుంటారు రామనాథం వసంతలక్ష్మి. ఒక ఆడపిల్ల తండ్రి ఇబ్బందులేమిటో తెలుసుకుని వారిని నొప్పించకుండా పెళ్లి సజావుగా సంప్రదాయంగా జరిపించిన వెంకట్రావు గారు చాలా గొప్పవారు. ఈ రోజుల్లో అటువంటి వారు చాలా అరుదుగా ఉంటారు వసంత అన్నారు రామనాథం భార్య కేసి తిరిగి.
అవునండి, వారు ఏ గొంతెమ్మ కోరికలు కోరకుండా మనకి కష్టం కలగకుండా ప్రవర్తించారు. చాలా సహృదయులు ఇద్దరు అంది వసంతలక్ష్మి. ఆమెకు చాలా సంతోషంగా ఉంది కూతురు పెళ్లి ఘనంగా ఏ విధమైన ఆటంకాలు లేకుండా జరిగినందుకు. పెళ్ళైన తర్వాత వచ్చిన పండుగలకు సుధారాణి సాకేత్ శివపురం రావటం వెళ్ళటం జరిగింది. సంక్రాంతి వెళ్ళిన తర్వాత సుధారాణి నెల తప్పటంతో వెంకట్రావు వసుంధర దంపతులు, రామనాథం వసంతలక్ష్మి దంపతులు చాలా ఆనందించారు. ఐదో నెల వచ్చాక సుధారాణి తల్లిదండ్రుల్ని చూడటానికి శివపురం వచ్చింది. సాకేత్కు ఆఫీసులో పని ఉండటం వలన అతను రాలేదు. ఓ ఆదివారం నాడు సాకేత్ స్నేహితుడు సుధీర్ ఫ్లాట్లో కలిశారు మిత్ర బృందం అందరూ. సుధీర్ భార్య పురిటికి వెళ్ళింది. అతను అక్కడే ఉంటున్నాడు. సుధీర్, మీ ఆవిడని చూడటానికి ఇంకా వెళ్ళలేదా? వెంకటపతి రాజు అడిగాడు. లేదు రాజు, పై వారంలో వెళ్ళాలి అన్నాడు సుధీర్. నువ్వు విజయవాడ వెళ్తే మీ మామ బస్టాండ్కి వస్తాడా? అడిగాడు రాజు. విజయవాడ తెలియని ఊరా ఏంటి? బస్సు దిగి ఆటోలో మా వాళ్ళ ఇంటికి వెళ్తాను చిన్నగా నవ్వుతూ అన్నాడు సుధీర్. అదే తప్పు, మనం సాఫ్ట్వేర్ ఇంజనీర్లం, అందరం నెలకు రెండు లక్షల వరకు సంపాదిస్తున్నాం. మన పెద్దవాళ్ళు వాళ్ళ రిటైర్మెంట్ నాటికి కూడా ఇంత జీతం తీసుకోలేదు. వాళ్ళ అదృష్టం కొద్దీ మనం వాళ్ళ కళ్ళుళ్ళుగా వచ్చాం. మరి మనల్ని ఎంత గౌరవంగా చూడాలి వాళ్ళు. ఇది మనం వాళ్ళకి తెలియచెప్పాలి, లేకపోతే మరీ చులకనైపోతాం. గొప్ప ధర్మ సూక్ష్మం చెప్పినట్టు చెప్పాడు రాజు. సుధీర్ ఆలోచనలో పడ్డాడు. చేప గాలానికి చిక్కింది అని గ్రహించాడు రాజు. సిగరెట్టు తీసి వెలిగించాడు. రింగు రింగులుగా పొగ వదులుతూ సాకేత్ కేసి చూశాడు. మన సాకేత్తును చూస్తే నాకు మరీ బాధ కలుగుతుంది. వీడు కట్నం కూడా తీసుకోకుండా పెళ్లి చేసుకున్నాడు. అత్తింటి వారు వీడి పట్ల భయభక్తులతో ఉంటారా అంటే అదీ లేదు. ఏరా, మీ మామ ఎప్పుడైనా తణుకు రైల్వే స్టేషన్కి వచ్చి వాళ్ళ ఊరు తీసుకెళ్ళాడా? అడిగాడు రాజు. సాకేత్ లేదు అన్నట్లు తలూపాడు. గట్టిగా నవ్వాడు రాజు. చూసారా ఫ్రెండ్స్ వీడి పరిస్థితి? వీడు బెంగళూరులో రైలు ఎక్కి తణుకులో దిగి ఆటోనో బస్సో పట్టుకుని వాళ్ళ అత్తగారి ఊరు శివపురం వెళ్ళాలి. వెరీ బ్యాడ్, వెరీ బ్యాడ్ అన్నాడు రాజు. మరొకసారి సిగరెట్ గట్టిగా దమ్ములాగి పొగ వదిలాడు. మరి నీ సంగతి ఏమిటి అన్నట్లు అతని కేసు చూశారు సుధీర్, సాకేత్. మీ చూపులకు అర్థం తెలిసింది ఫ్రెండ్స్. నేను ఇక్కడ ఫ్లైట్ ఎక్కి రాజమండ్రిలో దిగేసరికి మా మామ ట్యాక్సీతో ఎయిర్పోర్ట్ దగ్గర రెడీగా ఉంటాడు. అందులో ఎక్కి మా అత్తగారింటికి కొత్తపేట వెళ్తాను. మా మామకి ఖాళీ లేకపోతే మా బావమరిది ట్యాక్సీ తీసుకొస్తాడు నన్ను తీసుకువెళ్ళటానికి. ఐదేళ్ల నుంచి అలా మెయింటైన్ చేస్తున్నాను. అది మన స్టైల్. అల్లుడంటే ఆ మాత్రం భయం ఉండాలి మామకి. కళ్ళు ఎగరేసి మరీ చెప్పాడు రాజు. సుధీర్, సాకేత్ అతని కేసి అలా చూస్తూ ఉండిపోయారు. కొద్దిసేపు అయ్యాక ఆఫీస్ గురించి, క్రికెట్టు, సినిమాల గురించి కబుర్లు చెప్పుకున్నారు ముగ్గురు. మధ్యాహ్నం హోటల్లో భోజనాలు చేసి ఎవరి ఫ్లాట్కి వాళ్ళు వెళ్ళిపోయారు. ఫ్లాట్కి వచ్చాక సాకేత్ ఆలోచనలో పడ్డాడు.
నిజానికి తనంటే అత్తింటి వారికి తగిన గౌరవం లేదా అన్న అనుమానం కలిగింది. మొన్న సంక్రాంతి పండుగకు వెళ్ళినప్పుడు తణుకులో రైలు దిగగానే తాను గమనించాడు. చాలామంది తమ బంధువుల్ని రిసీవ్ చేసుకుని ఆటోల్లోనూ ట్యాక్సీల్లోనూ తీసుకువెళ్లారు. సుధ చాలా అందంగా ఉంటుంది కాబట్టి తాను ఆమెను బాగా ఇష్టపడి కట్నం వద్దన్నాడని వాళ్ళు అనుకుంటున్నారా అన్న మరో అనుమానం కూడా సాకేత్తుకొచ్చింది. ఎందుకో అతని మనసు చాలా చికాగ్గా అయ్యింది. రెండు రోజులు గడిచాక మామగారికి ఫోన్ చేశాడు. కుశల ప్రశ్నలయ్యాక సుధని వెంటనే తీసుకొచ్చి దిగబెట్టమని చెప్పాడు. రిజర్వేషన్ దొరకాలిగా, నెమ్మదిగా అన్నారు రామనాథం. అదేమి నాకు తెలీదు, రేపొద్దునకి మీ అమ్మాయి నా ఇంట్లో ఉండాలి అని విసుగ్గా అన్నాడు సాకేత్. అల్లుడు ఏదో జాబ్ టెన్షన్లో ఉన్నాడని భావించారు రామనాథం. అప్పటికప్పుడు ఏసీ బస్సుకు రిజర్వేషన్ చేయించి కూతుర్ని తీసుకుని బెంగళూరు వచ్చారు. సాకేత్ ఆయనతో ముక్తసరిగా మాట్లాడి ఆఫీస్కు వెళ్ళిపోయాడు. ఆ మర్నాడు బయలుదేరి శివపురం వచ్చేశారు రామనాథం. సుధారాణికి నెలలు నిండాక బెంగళూరు వెళ్లారు రామనాథం, వసంతలక్ష్మి. అప్పుడు కూడా సాకేత్ ముభావంగానే ఉన్నాడు. డెలివరీకి మంచి హాస్పిటల్లో జాయిన్ చేయమని మాత్రం చెప్పాడు. రోజు విడిచి రోజు భార్యకు ఫోన్ చేసేవాడు సాకేత్. అది చూసి రామనాథం కొద్దిగా సంతృప్తి చెందారు. అల్లుడు ఫోన్లో తనతో విసురుగా మాట్లాడిన సంగతి భార్యకు గాని కూతురికి గాని చెప్పలేదాయన. రోజులు వేగంగా గడిచిపోయాయి. సుధారాణికి నొప్పులు రావడంతో శివపురంలోనే ఉన్న డాక్టర్ కామేశ్వరి హాస్పిటల్లో జాయిన్ చేశారు. పండంటి బాబు పుట్టాడు. వంశోద్ధారకుడు పుట్టాడని వెంకట్రావు, వసుంధర చాలా సంతోషించారు. హైదరాబాద్ నుండి వచ్చి మనవణ్ణి చూసి వెళ్లారు. సాకేత్ అంతకు ముందే వచ్చి కొడుకును చూసి వెళ్ళాడు. పెద్ద హాస్పిటల్లో కాకుండా చిన్న హాస్పిటల్లో జాయిన్ చేశారని మామగారిని విసుక్కున్నాడు సాకేత్. అప్పుడు వసంతలక్ష్మి ఆయన పక్కనే ఉంది. అల్లుడి ప్రవర్తనకు ఆమె విస్తుపోయింది. మీ దగ్గర డబ్బు లేకపోతే హాస్పిటల్ ఖర్చు నేను పెట్టుకునేవాణ్ణి కదా అన్న సాకేత్ మాట వారిద్దరినీ బాధించింది. బాబుకి ఐదో నెల వచ్చాక కూతుర్ని మనవణ్ణి తీసుకువెళ్ళి బెంగుళూరులో దిగబెట్టి వచ్చారు రామనాథం, వసంతలక్ష్మి. సుధ ఆఫీస్కు సెలవు పెట్టి ఇంటి దగ్గరే ఉండి బాబును చూసుకుంటోంది. వెంకట్రావు, వసుంధర బెంగుళూరు వెళ్ళి నెల్లాళ్లుండి మనవడితో గడిపొచ్చారు. బాబుకి ఏడాది నిండింది. సుధారాణి మళ్ళీ నెల తప్పింది. అప్పటికే ఆమె ఉద్యోగం మానేసింది భర్త సలహా మీద. మూడో నెల వచ్చాక రామనాథం, వసంతలక్ష్మి బెంగుళూరు వెళ్ళి వారం ఉండొచ్చారు. అప్పుడు కనిపెట్టింది సుధ తన తల్లిదండ్రులతో భర్త సరిగ్గా మాట్లాడటం లేదని. మీరు మా అమ్మ నాన్నలతో సరిగ్గా మాట్లాడలేదు ఎందుకని అడిగింది భర్తని. ఏ మీ వాళ్ళు కంప్లైంట్ చేశారా నీకు? మొహం చిరాగ్గా పెట్టన్నాడు సాకేత్.
మా వాళ్ళు అటువంటి మనుషులు కారు, నెమ్మదిగా అంది సుధ. అంటే మా వాళ్ళు కంప్లైంట్ నేచర్ ఉన్న వాళ్ళని అర్థమా? వెటకారంగా అన్నాడు సాకేత్. అతని మాటలకు ఆమె చాలా బాధపడింది. నేనిప్పుడు అత్తయ్య మామయ్యల గురించి ఏమీ అనలేదుగా అంది నెమ్మదిగా. భర్త తనతో వాదనకు దిగుతున్నాడని ఆమె గ్రహించింది. చూడు సుధా, నా ఆఫీస్ వర్క్ టెన్షన్ నాకుంటుంది. ఇంటికొచ్చిన వాళ్ళతో కబుర్లు చెప్తూ కూర్చుంటే ఎలా అన్నాడు లాజిక్గా. సుధారాణి ఇంకా సంభాషణ పెంచకుండా మౌనం వహించింది. వెంకట్రావు వసుంధర వచ్చినప్పుడు ఉదయం సాయంత్రం ఎంతసేపు వాళ్ళతో కబుర్లు చెప్పేవాడు. తనే ఒకటి రెండు సార్లు మామయ్య గారి భోజనానికి ఆలస్యం అవుతోంది, భోజనాలు అయ్యాక మాట్లాడుకోండి అని చెప్పడం గుర్తుకొచ్చింది సుధారాణికి. మొత్తానికి ఏదో జరిగింది, అందుకే భర్త ప్రవర్తనలో మార్పు వచ్చిందని గ్రహించింది. మరుసటి నెలలో వంట మనిషిని పెట్టాడు సాకేత్. చూడు సుధా, వంట చేయటానికి మనిషి ఉంది, పని చేయటానికి పని మనిషి ఉంది. నువ్వు బాబును చూసుకుంటూ నీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండు, మనసులో వేరే ఆలోచనలు పెట్టుకోకు అన్నాడు సాకేత్. అలాగే అంది సుధ చిన్నగా నవ్వుతూ. కూతురికి ఏడో నెల వచ్చాక పురిటికి తీసుకువెళ్ళటానికి వచ్చారు రామనాథం, వసంతలక్ష్మి. మీరు సుధని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, మొన్నట్లా కాకుండా టౌన్లో మంచి హాస్పిటల్లో జాయిన్ చేయండి, డబ్బు కావలిస్తే ఫోన్ చేయండి, నేను పంపుతాను అన్నాడు నిష్ఠూరంగా సాకేత్. అలాగే బాబు, నువ్వు చెప్పినట్లే చేస్తాం చాలా నెమ్మదిగా అన్నారు రామనాథం. తండ్రిని ఆ స్థితిలో చూసి చాలా బాధపడింది సుధ. మర్నాడే బయలుదేరి శివపురం వచ్చారు ముగ్గురు. రెగ్యులర్గా డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళి చెకప్ చేయిస్తున్నారు. తొమ్మిదో నెల రాగానే డాక్టర్ చెప్పిన డేటుకి పదిహేను రోజుల ముందే తణుకులో పెద్ద నర్సింగ్ హోంలో చేర్పించారు. ఇంత ముందే ఎందుకు నాన్న అని కూతురంటే మళ్ళీ అల్లుడికి కోపం వస్తుందమ్మా అన్నాడు రామనాథం. కొద్ది రోజులు గడిచాయి. సుధకి ఆడపిల్ల పుట్టింది. అల్లుడికి ఫోన్ చేసి చెప్పారు విషయాన్ని రామనాథం. సాయంత్రం ఫ్లైట్కు రాజమండ్రి వచ్చి అక్కడి నుండి ట్యాక్సీలో తణుకొచ్చాడు సాకేత్. నర్సింగ్ హోమ్ చూసి కొంత సంతృప్తి వ్యక్తం చేశాడు. పాపను చూసి మర్నాడు బెంగళూరు వెళ్ళిపోయాడు. తర్వాత పాప బారసాల రోజున మామగారిని అత్తగారిని అకారణంగా విసుక్కున్నాడు సాకేత్. వసంతలక్ష్మి చెల్లెలు సుహాసిని అక్కగారికి సాయం చేయటానికి రాజమండ్రి నుండి వచ్చింది. సాకేత్ ప్రవర్తన చూసి విస్తుపోయింది. మూడు నెలలైనా పిల్ల ఒళ్ళు చేయలేదని, అత్తమామలు చంటి పిల్లను సరిగ్గా చూడలేదని సాకేత్ నిష్ఠూరంగా మాట్లాడటం సుహాసినికి విచిత్రంగా అనిపించింది. కొందరు చిన్నపిల్లలు త్వరగా ఒళ్ళు చేస్తారు, మరికొంతమంది ఆలస్యంగా ఒళ్ళు చేస్తారు. ఇంత చిన్న విషయానికి సాకేత్ అలా అనటం సబబు కాదనిపించింది. ఆ మాటే అక్కగారితో అంది. నువ్వు ఊరుకోవే బాబు, అతనికి ఈ మధ్య కోపం ఎక్కువైంది. అతని మాటకి ఎవరు ఎదురు చెప్పినా ఆ కోపం మరింత పెరుగుతుంది. అందుకే మేమేం మాట్లాడటం లేదు అంది చిన్నగా వసంతలక్ష్మి.
పెళ్లిలో ఎంత చక్కగా మాట్లాడాడు, ఎంత వందనంగా ఉన్నాడు, ఇప్పుడేమిటి ఇలా తయారయ్యాడు అని వాపోయింది సుహాసిని. కాలచక్రంలో రెండేళ్లు గిర్రును తిరిగాయి. ఒకరోజు వసంతలక్ష్మి చెల్లెలికి ఫోన్ చేసింది. సుధా పిల్లలు బెంగళూరు నుండి వచ్చారు సంక్రాంతి పండక్కి, నువ్వు కూడా శివపురం రా, నాకు తోడుగా ఉందువు గాని మనవల్ని చూసినట్టు ఉంటుందని. సాకేతును తలుచుకోగానే సుహాసిని గుండె దడదడలాడింది. కానీ అక్క ఎంతో ప్రేమగా పిలవటంతో కాదనలేకపోయింది. మర్నాడే రాజమండ్రిలో బస్సు ఎక్కి శివపురం వచ్చింది. గేటు తీసుకుని లోపలికొచ్చిన సుహాసిని అక్కడ దృశ్యం చూసి అవాక్కయ్యింది. హాల్లో కూర్చుని సాకేత్ పూరీలు ఒత్తుతున్నాడు. చప్పుడు చేయకుండా అలాగే నిలబడి చూస్తోంది. ఐదు నిమిషాలు అయ్యేసరికి పేపర్ మీద పెట్టిన పూరీలు పట్టుకుని వంటింట్లోకి వెళ్ళాడు సాకేత్. అప్పటికే స్టవ్ మీదున్న మూకుళ్ళో పూరీలు వేశాడు. పది నిమిషాల్లో పూరీలు తయారయ్యాయి. ఈలోగా నెమ్మదిగా వచ్చి హాల్లో ఉన్న కుర్చీలో కూర్చుంది సుహాసిని. అత్తయ్య, నా టిఫిన్ అయిపోయింది, మీ వంట ఇంకా మొదలు పెట్టలేదు, అది కూడా నేను చేసైనా? వంటింట్లో నుంచే గట్టిగా అన్నాడు సాకేత్. నా పూజ అయ్యాక వంట నేనే చేస్తాను బాబు, ఆ టిఫిన్ నువ్వు నీ పిల్లలు తినండి. పూరీ కూర చేసి ఆ బేసిన్లో పెట్టాను, తీసుకో, ఓ పది నిమిషాలు నన్ను మాట్లాడించకు, ప్రేమగా విసుక్కుంది వసంతలక్ష్మి. పిల్లలు టిఫిన్ రెడీ, రండి రండి అంటూ హాల్లోకి వచ్చిన సాకేత్ సుహాసిని చూసి, చిన్నత్తయ్య గారు బాగున్నారా, ఎంతసేపు అయింది వచ్చి అని పలకరించాడు. బాగున్నాను అన్నట్లు తలాడించింది సుహాసిని. ఆమెకింకా భయం భయంగానే ఉంది, ఎప్పుడు ఏం మాట అంటాడోనని. బెడ్రూమ్లో నుంచి పిల్లలతో వచ్చిన సుధ, పిన్ని బాగున్నావా అని పలకరించి లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తీసుకొచ్చి ఇచ్చింది సుహాసినికి. పిల్లలు తండ్రి దగ్గర చేరిపోయారు టిఫిన్ కోసం. వాళ్ళకి పూరీలు ముక్కలు చేసి చాలా శ్రద్ధగా పెడుతున్నాడు సాకేత్. ఇది కలో నిజమో తెలియక అయోమయంగా సుధకేసి చూసింది సుహాసిని. నేను చెప్తానుగా అన్నట్లు కళ్ళతోనే సైగ చేసింది సుధ. పిల్లల టిఫిన్ అయ్యాక తను టిఫిన్ తిన్నాడు సాకేత్. కాసేపటికి రామనాథం స్కూటర్ మీద కూరలు సరుకులు తెచ్చాడు. నేను తెస్తానన్నాను కదా, మీరెందుకు వెళ్ళారు అన్నాడు నెమ్మదిగా మామగారితో. హాల్లో ఉన్న సుహాసిని పలకరించారు రామనాథం. లోపలికి వెళ్ళి ప్లేట్లో పూరీలు తెచ్చి మామగారికి ఇచ్చాడు సాకేత్. ఇవాళ టిఫిన్ నేనే చేశాను మావయ్య, ఈ ఆడవాళ్ళను నమ్ముకుంటే లాభం లేదని నేనే రంగంలోకి దిగాను. టిఫిన్ తిని చెప్పండి ఎలా ఉందో అన్నాడు. ఒక పూరి తిని చాలా బాగుంది అల్లుడు అని మెచ్చుకున్నాడు రామనాథం. నాన్న కూర అమ్మ చేసింది, ఈయన పూరీలు మాత్రమే చేశారు అంది గారంగా సుధ తండ్రి పక్కన చేరి. దానికి ఆయన నవ్వుతూ, కూర ఒకటే తినలేం కదా బంగారం, అల్లుడు పూరీలు చేయబట్టే టిఫిన్ తయారైంది, చాలా బాగుంది కూడా అన్నారు. పో నాన్న, నువ్వు పార్టీ మార్చేసి మీ అల్లుడి వైపు మాట్లాడుతున్నావు అని బొంగమూతి పెట్టింది సుధ.
మీరిద్దరూ నా రెండు కళ్ళురా తల్లి అని ఆమె తలపై చెయ్యి వేసి నిమిరాడు రామనాథం. సాకేత్ సుధ వైపు తిరిగి, నేను ఇప్పుడే బయటికి వెళ్ళొస్తాను అని చెప్పి, మావయ్య స్కూటర్ నేను తీసుకువెళ్తాను అని బయటకు వెళ్ళాడు. అతను అలా బయటికి వెళ్ళగానే సుహాసిని సుధారాణితో, నేను ఈ సస్పెన్స్ భరించలేకపోతున్నాను, ఏం జరిగిందో చెప్పు అంది ఆతృతగా. ముందు టిఫిన్ తిందువు గాని రా పిన్ని, తర్వాత అన్నీ చెప్తాను అని టిఫిన్ తీసుకొచ్చి సుహాసిని బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళింది సుధ. మా వారు నాన్న మీద నా మీద అకారణంగా చిరాకు పడటం, సూటిపోటి మాటలు అనటం మా మావయ్య గారికి తెలిసింది. రెండేళ్ల క్రితం మా అత్తయ్య గారు హార్ట్ అటాక్ వచ్చి పోయారు కదా. ఆరు నెలల క్రితం ఆయన బెంగళూరు వచ్చారు. నేను వంటింట్లో ఉన్నాను టిఫిన్ చేస్తూ. మా వారు మావయ్య గారు ఏదో మాట్లాడుకుంటున్నారు. టిఫిన్ తయారయ్యాక ప్లేట్లో పెట్టి తీసుకువెళ్ళి ఇవ్వబోతూ నా గురించి ఏదో ప్రస్తావన రావటంతో గది ఇవతలే ఆగిపోయాను. చూడు సాకేత్, కోడలు అంటే మన ఇంటి దేవత కింద లెక్క. పెళ్లి కాగానే తన ఇంటి పేరు, తన గోత్రం అన్నీ వదులుకుని అత్తవారింటికి వస్తుంది. మన వంశం అభివృద్ధికి సహకరిస్తుంది. అందుకే అటువంటి అమ్మాయిని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆమె మనసుకు కష్టం కలిగే విధంగా మనం మాట్లాడకూడదు, ప్రవర్తించకూడదు. అంతేకాదు, ఆ అమ్మాయిని మన ఇంటికి పంపిన ఆమె తల్లిదండ్రుల్ని కూడా మనం గౌరవించాలి. అప్పుడే రెండు కుటుంబాలు ఆనందంగా సంతోషంగా ఉంటాయి. మా తరం అయిపోయింది, మీ తరం వచ్చింది, తర్వాత నీ పిల్లల తరం వస్తుంది. కానీ విలువలు, సంప్రదాయాలు, పెద్దల పట్ల గౌరవాలు నిరంతరం కొనసాగాలి. అది మర్చిపోకు. నీ ప్రవర్తనలో ఇటీవల వచ్చిన మార్పు బంధువుల ద్వారా తెలిసి ఎంతో ఆశ్చర్యపోయాను, బాధపడ్డాను. నీ భార్య నాతో ఎంత ప్రేమగా గౌరవంగా ఉండాలని కోరుకుంటావో అంతే గౌరవాన్ని, ప్రేమని ఆమె తల్లిదండ్రుల పట్ల నువ్వు చూపించాలి కదా. ఎంతో పద్ధతిగా పెరిగిన నీలో కొత్తగా ఈ దురుసుతనం ఎలా వచ్చిందో నాకు తెలియదు. కానీ అది చాలా తప్పు. వెంటనే సరిదిద్దుకో. మన ప్రవర్తన నలుగురికి ఆదర్శంగా ఉండాలి, కానీ ఇతరులు వేలెత్తి చూపేలా కాదు. నీ భార్యతో, నీ అత్తవారితో సక్రమంగా ప్రవర్తిస్తానని నాకు మాట ఇవ్వు. నా చివరి రోజులు ప్రశాంతంగా గడవాలని నేను కోరుకుంటున్నాను. కాదు, నేను ఇలాగే ఉంటాను అంటావా? నీ ఇష్టం. నేను ఇకెప్పుడు నీ గుమ్మం తొక్కను, ఏదైనా ఆశ్రమంలో చేరిపోతాను అన్నారు మావయ్య గారు. ఒక్క నిమిషం మౌనంగా ఉన్నాక, స్నేహితుల మాటలు తలకెక్కి సంస్కారహీనంగా ప్రవర్తించాను. నన్ను క్షమించండి నాన్న. మీరు చెప్పినట్లే ఇకపై అందరితో మర్యాదగా ప్రేమగా మసులుకుంటాను అని మా వారు అనటం నాకు వినిపించింది. రెండు నిమిషాలాగి తర్వాత నేను టిఫిన్ తీసుకువెళ్ళి మావయ్య గారికి ఇచ్చాను. అప్పటి నుండి మా వారిలో మార్పు వచ్చింది. మా పెళ్ళైన కొత్తల్లో మా అందరి పట్ల ఎంత ప్రేమగా ఉండేవారో దానికి రెట్టింపు ప్రేమగా ఉంటున్నారు. మొన్న నాన్నకు జ్వరం వస్తే ఆయనే డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళి చూపించారు. అది పిన్ని సంగతి అంది సుధారాణి.
ఏమైతేనే మీరు కష్టాల పర్వం నుండి సుఖాల పర్వంలోకి అడుగుపెట్టారు, సంతోషం అంది సుహాసిని. వీళ్ళిద్దరూ బెడ్రూమ్లో నుండి బయటకు వచ్చేసరికి హాల్లో కనిపించిన దృశ్యం చూసి మరొకసారి విస్తుపోయింది సుహాసిని. సాకేత్ కత్తిపీట దగ్గర కూర్చుని పనస పండును తరుగుతున్నాడు. రెండు నిమిషాల్లో ముక్కలు చేసి కత్తిపీట లోపల పెట్టొచ్చాడు. చేతులకు నూనె రాసుకుని ముక్కల నుండి పనసతొనలు తీస్తున్నాడు. ఇంతలో టీపై మీద ఫోన్ మోగింది. సంసారం సంసారం ప్రేమ సుధాపూరం నవజీవన సారం అంటూ, నాన్నా నీ ఫోన్ అంటూ సాకేత్ కూతురు తన బుల్లి చేతులతో ఫోన్ పట్టుకొచ్చింది. ఆన్ చేసి నా చెవి దగ్గర పెట్టరా బంగారం అన్నాడు సాకేత్ పనస తొనలు తీసే పని కొనసాగిస్తూ. అది చూసి వంటింటి దగ్గర నుండి రామనాథం, వసంతలక్ష్మి నిండుగా నవ్వుకున్నారు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.